జాగా ఉంది, ఒక ఆర్డర్ లేనట్టు కనిపిస్తుంది. మీ అందరికీ తెలుసు, ఏదైనా ఒక పట్టణానికి మనం వెళ్తే వ్యక్తుల బిహేవియర్ బట్టి మనకు తెలిసిపోతుంది. ఫస్ట్ చూసేది ఏంటి, దిగంగానే రైల్వే స్టేషన్లో ఆటోలు పర్ఫెక్ట్గా ఉన్నాయా, పర్ఫెక్ట్ పార్కింగ్ ప్లేస్లో ఉన్నాయా, దాన్ని బట్టి ఆ సిటీ ఎట్లాంటిది, ఈ మనుషులు ఎట్లా ఉంటారు ఇక్కడ అనేది ఒక అంచనా కూడా రావచ్చు. మనం చాలా సిటీలు తిరిగి ఉంటాం, చాలా సిటీలు మనం కంట్రీలో తిరిగి ఉంటాం. కానీ ఒక ఫేస్ ఆఫ్ the city అనేది ఒక ఆటో డ్రైవర్స్ యొక్క బిహేవియర్, ఆటో డ్రైవర్స్ యొక్క యాటిట్యూడ్ బట్టి ఒక అంచనా ఇవ్వడానికి ఉంటుంది. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా బయట నుంచి రైల్వే స్టేషన్లో దిగుతారు, లేదంటే బస్ స్టేషన్లో దిగుతారు. కాబట్టి మీ యొక్క గురుతర బాధ్యత ఉంది ఈ దీంట్లో. కాబట్టి మొట్టమొదటిగా మీ అందరికీ తెలియాల్సింది ఏమంటే, ఏదైనా ఒక ఆర్డర్లీనెస్ ఉంటే మీకు కానీ, అది ఉపయోగించుకున్న పబ్లిక్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరందరూ కూడా కాకి యూనిఫామ్ వేసుకున్నారు. ఎందుకు వేసుకున్నారు యూనిఫామ్? మా దగ్గర మీరు కూడా యూనిఫామ్ ఉంది, మీరు కూడా పోలీస్ ఆఫీసర్సే. ఎందుకు ఒక యూనిఫామ్ వేసుకుంటే మనకు ఒక నిబద్ధత, డిసిప్లిన్ అనేది వస్తుంది. యూనిఫామ్ ఏంది? ఒక డిసిప్లిన్ నేర్పుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా యూనిఫామ్ ఇచ్చారు. ఎందుకు? మీరు కూడా సివిల్ ఉన్న పోలీస్ ఆఫీసర్స్, మీరు కూడా ఒక డిసిప్లిన్ ఉండాల్సిన ఆఫీసర్స్. కాబట్టి ఈ యొక్క కాకి యొక్క విలువ మీరు వేసుకున్నా మేము వేసుకున్నా అందరం ఒకటే మనం. కాబట్టి ఆ యొక్క డిసిప్లిన్ అంటే ఒక యూనిఫామ్ వేసుకుంటే మీకు ఒక డిసిప్లిన్ వస్తుందన్న ఉద్దేశంతో ఈ కాకి యూనిఫామ్ మీకు కూడా ఇవ్వడం జరిగింది. కానీ చాలామంది యూనిఫామ్ వేయట్లేదు. అది ఇప్పుడు ట్రాఫిక్ వాళ్ళు కూడా ఐడెంటిఫై చేశారు. అందరు కూడా మీరు ఒక యూనిఫామ్ వేసుకుంటే మీలో కూడా ఒక ఒక డిసిప్లిన్ వస్తుంది, ఒక యాటిట్యూడ్ డెవలప్ అవుతుంది. చాలా మంది చాలా ప్లేసెస్ చూసాం అక్కడ, మేము కమిషనర్ గారు వెళ్ళినప్పుడు చాలా ప్లేసెస్ ఉన్నాయి. అంటే ఓకే, అంత సరిపడా లేకపోయినా ఓకే మనం పెట్టుకునేది. కానీ ఒక్క ప్లేస్లో కూడా ఆటోస్ ఒక సిస్టమేటిక్గా నిలబెట్టడం కానీ, దాని ఒక కంట్రోలింగ్ ఉండడం కానీ ఎక్కడ కనిపించలేదు. మన ప్రాబ్లం ఏంటంటే, మా తరపు నుంచి కూడా ఏముంటుందంటే, హైదరాబాద్లో చూశాను, ఇక్కడ చూశాను, నో పార్కింగ్ బోర్డులు మాత్రం మొత్తం కనిపిస్తాయి, పార్కింగ్ అనే బోర్డ్స్ ఎక్కడ కనిపించదు. అది మన ఇది. కాబట్టి నేను కూడా ట్రాఫిక్ వాళ్ళని అంటే ఇప్పుడు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఫస్ట్ ఈ ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో పార్కింగ్ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి పార్కింగ్ ఎక్కడెక్కడ ఉంది అనేది కరెక్ట్గా నోటిఫై చేసి ప్రతి ఒక్కరికి ఇది అలవాటు చేయడం మన బాధ్యత.
అప్పుడే మనం వాళ్ళని కూడా ఒక విధంగా మనం అడిగే ఛాన్స్ ఉంటుంది. మనం ఎక్కడ వెళ్ళినా నో పార్కింగ్ బోర్డు ఉంటుంది, పార్కింగ్ ఎక్కడ చేయాలో ఎవరికి తెలియదు, ఎవరైనా అక్కడ పార్కింగ్ చేస్తారు. దానివల్ల ఈ యాక్సిడెంట్ కావడము, లేకపోతే అన్నోన్ ఆటోస్ వచ్చి ఏదైనా అఫెన్స్ చేయడం, ఇవన్నీ జరుగుతాయి. ఎక్కడైతే ఇప్పుడు మేము ఐడెంటిఫై చేసాం ప్లేసెస్ చెప్తారు, ఈ ప్లేసెస్లో కంపల్సరీగా మీరందరూ కూడా ఏదైతే ఇప్పుడు కమిటీ ఉన్నారో మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలా. మీరందరూ కూడా ఐడెంటిఫై చేసి ఆ ఏరియాలోనే మాత్రమే మనం పార్కింగ్ ఆటోలు చేయాలి. ఇది ముఖ్య ఉద్దేశం ఈ మీటింగ్ది. దానికి మీరు అందరూ సహకరించాలి. మనం ఎవరు వచ్చినా కూడా అయితే నిజామాబాద్లో ఒక సిస్టమేటిక్ ఉంటుంది పార్కింగ్, నిజామాబాద్లో ఆటోలు ఒక సిస్టమేటిక్ ఉంటాయి అన్న ఒక మెసేజ్ మనం ఇవ్వాల్సిన బాధ్యత ఈ మీటింగ్ ద్వారా ఉందని మీ అందరికీ కోరుతున్నాను. దానికి ఉద్దే దాని గురించి ఈ మీటింగ్ మనం పెట్టుకున్నాం. ఇవి ఇది చెప్పారు, నేను అంతా నోటు చేసుకున్నాను. అవన్నీ కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో మనం ఎట్లా సాల్వ్ చేసుకోగలుగుతాం, ఇదంతా కూడా మనం కలిసి చేసుకోవాల్సిందే, టీం వర్క్. ఇది మీరు మేము ఒకటి ఒకటే, సపరేట్ సపరేట్ కాదు. మీరు మేము చెప్తాం మీరు చేయాలని కాదు, మీరు చెప్తారు మేము కూడా చేయాలి. ఇద్దరి మధ్యలో కోఆపరేషన్, ఒక టీం వర్క్ ఉంటేనే అయితే తప్ప ఈ సమస్యలకు పరిష్కారం రాదు. అందుకనే ఏదైతే ఆటో యూనియన్ ఉందో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం అందరం కలిసి ముందుకెళ్దాం. మీ సమస్యలు తీసుకురండి, మేము పరిష్కరిస్తాం. మీకు చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇన్సూరెన్స్ ఒక సమస్య చెప్పారు, అది కంపల్సరీగా మేము టేకప్ చేయాల్సిన సమస్య. అది తప్పకుండా మా తరపున ఏమేమి టేకప్ చేయాలనో తప్పకుండా మేము దాన్ని టేకప్ చేస్తాము. ఆ సమస్య పరిష్కారం మేము తీసుకెళ్తాము. మేమైతే ఏవైతే సూచిస్తున్నామో అవి మీరు కూడా ఒక పరిష్కారం, ఇట్లయితే బాగుంటుంది సార్, ఇట్లా చేస్తే మంచిగా ఉంటుందని కలిసి చేసుకుందాం. కానీ మేము ఒక ఆర్డర్ ఇవ్వడం అంటూ ఉండదు, ఎందుకంటే మీరు కూడా యూనిఫామ్లో ఉన్నారు, నేను కూడా యూనిఫామ్లో ఉన్నాను. మీరు కూడా బాధ్యతగా ఫీల్ కావాలా, నేను కూడా బాధ్యతగా ఫీల్ కావాలి. మిమ్మల్ని ఏదో అని నేను, ఎందుకంటే చాలామంది చదువుకున్న వాళ్ళు గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారు, ఎవరు తక్కువ కాదు, అందరూ కూడా మీకున్నంత ఒక సమాజం మీద, సొసైటీ మీద ఉన్నంత అవగాహన కానీ, వ్యక్తుల మీద అవగాహన కానీ ఎవరికి ఉండదు. ఎందుకంటే మీరు చాలామంది వ్యక్తులను చూస్తారు డైలీ, ఎంతో మందితో మాట్లాడతారు, డిఫరెంట్ సైకాలజీ మీకు కూడా తెలుసు. సేమ్ ఫీల్డ్లో మేము కూడా ఉన్నాం. మన ఇద్దరి లెవెల్ ఎంత ఒకటే ఉంటుంది. కాబట్టి మనం అందరం కలిసి ఒక ఉద్దేశపూర్వకంగా ఈ సమస్యలకు పరిష్కారం చేసి ఒక నిజామాబాద్ అనేది ఒక సిటీ, ఒక డిసిప్లిన్డ్ సిటీ, ఎక్కడ చూసినా కరెక్ట్ ప్లేస్లో పార్కింగ్ ఉంటుంది, ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉండదు అన్న ఒక ఇమేజ్ని క్రియేట్ చేయడంలో మీరందరూ మాకు నిజామాబాద్ పోలీసుకు సహకరిస్తారని కోరుకుంటూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన టౌన్ ఇన్స్పెక్టర్ విజయ్ గారికి, ఏసీపీ గారికి, వెంకట నారాయణ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మనం ఇద్దరం పాటించాలి. సార్ చెప్పిన పార్కింగ్ సంబంధించి మీరు కూడా ఐడెంటిఫై చేయండి, మీరు మనం కూడా అన్నీ తీసుకొని అందరితో ఎవరు నీట్ పార్కింగ్ అరేంజ్ చేసుకుందాం మనం కూడా. కానీ మనకు రోడ్డు మీద అబ్స్ట్రక్షన్ మాత్రం చేయకుండా చూసుకునే బాధ్యత మీదే. ఎప్పటి వరకు కూడా సైడ్కి ఆఫ్ చేసుకోవడం, వెహికల్స్ సైడ్కి తీసుకోవడం, పబ్లిక్ నుంచి రోడ్డు మీద దించడం అట్లా చేయకుండా ఒక సైడ్కి పక్కా తీసుకొని ఆఫ్ చేసుకొని అక్కడ పబ్లిక్ దించడం కానీ చేసుకుంటే మంచిది. ఓకే, అదేవిధంగా మన ఇప్పుడు ట్రాఫిక్ ఏసీపీ నారాయణ గారు మాట్లాడాల్సిందిగా.
ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మన టౌన్ ఏసీపీ గారికి, అట్లాగే వన్ టౌన్ సిఐ గారికి, ట్రాఫిక్ సిఐ గారికి మరియు ఆటో యూనియన్ గారు, ముఖ్యంగా ఇప్పుడు మన ఆఫీసర్స్ అందరూ మాట్లాడారు. మరి ఇక్కడ ఎందుకు సమావేశం అంటే మనకు కొంచెం సమస్యలు ఉన్నాయి కాబట్టి. ముందుగా నిజామాబాద్ పట్టణము జనాభా పైచిలుకే ఉంది. వాహనాలు కూడా ప్రతిరోజు యాభై నుంచి అరవై కొత్త వెహికల్స్ రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇవన్నీ ఎక్కడికి వస్తాయి? మరి రోడ్డు మీదకి వస్తాయి. కొనుక్కొని ఎట్లా పెట్టుకుంటాం కదా, పెట్టుకుంటామా? పెట్టుకోము. ఏం రోడ్డు మీద తిప్పుతాం, అంతే కదా. సైకిల్ మోటార్ అయినా, కార్ అయినా, ఆటో అయినా, ఇంకేదైనా కొన్న వాహనాన్ని ఖచ్చితంగా మనం రోడ్డు మీదనే తిప్పుతాం, అంతే కదా. ఆ తర్వాత వెడల్పైన రోడ్లు తక్కువనే. మేమంటే కొత్తగా వచ్చినాం, మీరంటే ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి మీకు తెలుసు ఎక్కువగా, అంతేనా లేదా? ఇప్పుడు తెలంగాణలో వస్తేనే తెలంగాణ జనాభా నాలుగు కోట్లు ఉంది. తెలంగాణలో వాహనాలు ఎన్ని ఉన్నాయి? ఒక లక్ష ఒక కోటి యాభై లక్షల కోట్లు ఉంటే వాహనాల సంఖ్య ఒక కోటి యాభై లక్షలు ఉంది. అదే రేషియో కూడా నిజామాబాద్ కూడా ఉంటాయి. కాబట్టి మరి ఇంత జనాభా పెరుగుతుంది, జనాభాతో వాహనాలు పెరుగుతున్నాయి, కానీ రోడ్లు మాత్రము పెరగడం లేదు. కాబట్టి మనం ఏం చేయాలి? దానికి తగ్గట్టుగానే కొంచెం డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. ఒక పద్ధతి ప్రకారం నడుపుకుంటేనే యాక్సిడెంట్ కాకుండా ఉంటాయి, ట్రాఫిక్ జామ్ కాకుండా ఉంటుంది. మన సిస్టమేటిక్గా పోతాం. ఓ రైల్వే స్టేషన్ పోదాం, ఇన్ టైంలో చేరుకోవాలనుకోండి, బస్ స్టాండ్ పోవాలనుకోండి, టికెట్ తీసుకుని ఉంటాము, రైల్వే స్టేషన్లో టైం చేరుకోవాలి. ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయింది అనుకోండి, ఒక ఐదు నిమిషాలు లేట్ ట్రైన్ వెళ్ళిపోతుంది. కాబట్టి మీ బాధ్యత కూడా మాతో పాటు మేమందరం ఓన్లీ ట్రాఫిక్ పోలీసు పదిహేను మంది ఉంటారు, ఇక్కడ మా యాభై మంది ఉంటాం మన ట్రాఫిక్ పోలీసు. కానీ యాభై మంది మీ అందరినీ మేము కంట్రోల్ చేయగలుగుతామా? చేయలేము కదా. అంటే మీరు కూడా ఒక బాధ్యత ఉండాలి, బాధ్యత ప్రవర్తించాలి. మీరంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా, మీరంటే మీరని కాదు, ప్రజలందరూ కూడా రోడ్డు మీద వాహనాల కూడా బాధ్యత ఉంటుంది. మనం సిస్టమేటిక్గా పోవాలి. ఎక్కడ పార్క్ చేసిన పార్కింగ్ ప్లేస్ ఉంటే అక్కడనే పార్కింగ్ చేసుకోవాలి. అను ఇప్పుడు మనకు ఒక వన్ ఇయర్ లోపల రైల్వే స్టేషన్ అంతా మోడర్నైజేషన్ అయిపోతుంది, నీట్గా అవుతుంది. మనకి ఎన్ని ఆటోలు లోపల పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఒక ఆటో కూడా బయట రాకుండా ఒక సిస్టమేటిక్గా పెట్టుకోవచ్చు. అది మీరందరూ కూడా గమనించాలి.
నాకు ఈ ప్రోగ్రామ్ కూడా తెలియదు.
ఎక్కడెక్కడైతే మనకి మెయిన్ చౌరస్తాలు ఉంటాయి, ఇప్పుడు బోధన్ బస్ స్టాండ్ ఉంది, ఒక సిస్టమేటిక్ పెట్టుకోవాలి.
పీడికి ఆడికే పోతా, చదువు వాయిస్ వస్తుంది, వాయిస్ రాగానే ఆడికే పోతా.
అరసపల్లి ఉంది, అట్లా ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంది, మనకి బైపాస్ ఉంది, ఆర్ఆర్ చౌరస్తా ఉంది, రైల్వే స్టేషన్, బస్ స్టాండు, ఎక్కడైతే ఉన్నారో ఆ ఆటోల వాళ్ళు మీరంతా కూడా కలిసి ఒక పార్కింగ్, ఆటో పార్కింగ్ బోర్డు పెట్టుకోవాలి.
నువ్వు అన్నావు కదా మరి దగ్గర
అక్కడ పదో ఇరవై ఆటోలు ఉంటాయి, అక్కడ సిస్టమేటిక్ పెట్టుకోవాలి. అట్లుంటే మనకి కొంచెం డిసిప్లిన్ ఉంటుంది.
మంచిగా ఉన్నాడు మంచిగా ఉన్నాడు
ఒక ఆటోస్ కూడా దొరుకుతాయి అనేది కూడా ఒక నీట్గా ఉంటుంది. సిటీ చూడడానికి కూడా మన బాధ్యతగా ఉంటుంది.
కాదు. ఆడు చెప్పినా అదే తీసుకోరాదు అని చెప్పి పోదాం అంటే పోదాం అని చెప్పిన.
ఇంతమంది ఏసీ గారు చెప్పినారు, ఒక ఆ పట్టణ ప్రజల యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే, కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా రైల్వే స్టేషన్ దిగినాడు లేదా బస్ స్టాండ్లో దిగినాడు, జనరల్ దిగాని వాళ్ళకి ఏం చేస్తారు, ఆటో డ్రైవర్ని అప్రోచ్ అవుతారు. ఆ బాబు ఈ పలానా దగ్గర పోతా, కొంతమంది ఏంటంటారు మన అంటే పోదు పోతుంది.
పోతారు వాళ్ళు, సోమవారం పంపుతారు, పోతారు. ఉన్నాడు ఉన్నాడు.
అంటే అట్లా కాకుండా సార్ ఎక్కడ పోవాలి సార్ మీరు, తప్పేం లేదు కదా, పలాని గంగాస్థానం పోవాలి అని చెప్పొచ్చు నీట్గా.
సరే సార్
పోను నేను పోను ఇట్లా సమాధానం చెప్తారు వాళ్ళు. కొంతమంది ఏం చేస్తారు, వెనక సీట్లో కూర్చుంటారు, కాళ్ళు ముందుకేస్తారు, ముందు సీట్ మీద వేస్తారు, ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చుంటారు.
అది వస్తున్నాయి.
అది అట్లా కాదు కదా మన ప్రవర్తన, అట్లా ఉండదు కదా. మీరు మనం ఎట్లా ప్రవర్తిస్తే మన పిల్లలు అట్లా ప్రవర్తిస్తారు. పక్క వాళ్ళు కూర్చున్నప్పుడు మరి ప్యాసింజర్ మీకు ఆటో డ్రైవర్ తెలియదు, మాకు ఇంకెవరు అసాంఘిక శక్తులు కూడా తెలియదు కదా. అప్పుడు వచ్చి పోలీసులు వచ్చి ఎవరు ఎటు కూర్చున్నా అట్లా కూర్చున్నా అని మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. బట్ మీరు అందరు గమనించండి, మీరు ఆటోలో ఉన్నప్పుడు మీరు కూడా సొంత సెల్ఫ్ డిసిప్లిన్గా ఉండాలి, ప్యాసింజర్తో మర్యాద మాట్లాడాలి, అది చేసుకోవాలి. మనం ఎక్కడైతే అడ్డాలు మనం కేటాయించుకుంటాం, మనం అందరం అవసరం అనుకుంటే మళ్ళీ ఒకసారి యూనియన్ లీడర్లు అందరూ వచ్చి ప్రతి అడ్డా నుంచి ఒక యూనియన్ లీడర్ ఉంటారు, కమిటీ లీడర్స్ ఎవరైతే ఉంటారో మనందరం కలిసి ఒకసారి ఆఫీసులో కూర్చొని ఒక గంట సేపు అందరు కులంకషంగా మాట్లాడుకొని ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది మీరు అందరూ వస్తే మళ్ళీ ఒకసారి మనం ఇంత మధ్యలో అందరితో ఒకసారి మనం డీప్గా రెండు మూడు గంటలు మాట్లాడుకోలేము. యూనియన్ వాళ్ళు వాళ్ళు ఒక పది మంది వచ్చారు అనుకోండి, మేము ముగ్గురు నలుగురు ఉంటాము, మేము కూర్చొని ఏ అడ్డ దగ్గర ఎట్లా పెడదాము, ఎన్ని ఆటోలు ఉంటాయి, మనం సరిపోతాయి, అట్లా ఉంటుంది. మేము బస్ స్టాండ్కి వచ్చినాము, ఆ డిఎంతో ఆర్ఎంతో మాట్లాడి కూడా మీరు లోపల ఆటో పెట్టమని చెప్పాను, వాళ్ళు ఎవరు పెట్టరు. మీరు పెట్టకపోతే ఏం చేస్తున్నారు, టూ వీలర్స్ వాళ్ళు పెడుతున్నారు. మీ ఆటోలన్నీ ఎక్కడ ఉంటున్నాయి, రోడ్డు మీద ఉంటుంది. మేము మీ ఆటో సిస్టమేటిక్గా మేము ప్లాన్ చేస్తుంటే మీరు బయట పెట్టాలంటే టూ వీలర్స్ వాళ్ళు లోపల పెడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా పోలీసు సహకరించాలి, మీరు మాకు సహకరించాలి, మేము మీకు సహకరిస్తేనే మనకు డిసిప్లిన్ ఉంటుంది. మన అందరం కూడా కొంత వ్యక్తికి ఏముంటుందంటే స్వలాభం కంటే కొంత సమాజ సేవ చేయాలని కూడా కొంత ఉండాలి ప్రతి మనిషికి, కొంత సేవ చేయాలి. ఇప్పుడు మన రోడ్డు మీద రోడ్డు మీద ఆటో నడుపుకుంటూ పోతున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పడిపోయిన అనుకోండి, మీరు అట్లా వెళ్ళిపోతారా? వెళ్ళిపోలేము. ఎందుకు వెళ్ళిపోము మనము? ఆ వ్యక్తి ఎవరో కూడా తెలియదు మనకి. తెలియకుండా మనం ఏం చేస్తాము, అవి ఆపేసుకొని అతనికి అతను అవసరమైతే వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయడము, లేకపోతే ఆటోలు షిఫ్ట్ చేయడం చేస్తాము. అంటే అది మనిషి యొక్క కనీస ధర్మము, అంతేనా లేదా? కాబట్టి మనం కూడా ఇది మనం ఏ వృత్తిలో ఉన్నా కానీ కొన్ని కనీస ధర్మాన్ని మనం పాటించాలి.
ఆటో డ్రైవర్లు ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తుంటారు. నేను ఎస్ఐ ఉన్నప్పుడు చాలా ఏరియాలు చెప్పినాను, ఇట్లా ఆటో డ్రైవర్ మీరు ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేయకూడదని చెప్పినాను. అంటే గాంజా పోతుంటుంది, ఇంకా ఏంటంటే పోతూ ఉంటాయి. మేము ఒకసారి ఆటో డ్రైవర్లు గాంజా కేసులో అరెస్ట్ అయితే వెహికల్ను కోర్టులో సీజ్ చేస్తే, డిపాజిట్ చేస్తే ఐదారు నెలలకు ఆటో బయటకు రాదు. ఐదారు నెలల దాకా కోర్టులో సేఫ్ కస్టడీకి ఇచ్చేస్తారు, అక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టాలి. ఐదారు నెలలకు తీసుకోకపోతే ఏమవుతుంది, ఆటో అక్కడ రాకుండా అయిపోతుంది, తెలుసు కదా మీకు. కాబట్టి అట్లాంటి ఇల్లీగల్ సంబంధించిన ట్రాన్స్పోర్ట్ చేయకండి. మీరు ఒక ప్యాసింజర్ తీసుకపోతే యాభై వస్తాయి, అట్లాంటి ఇల్లీగల్ తీసుకపోతే ఐదు వందలు ఇస్తాను అన్న అంటాడు. ఇవాళ దొరకపోవచ్చు, ఇవాళ ఐదు వందలు వచ్చినా మళ్ళీ రేపు కూడా చేస్తుంటావు అట్లాంటి పని. కానీ రేపు దొరకవచ్చు కదా, రేపు దొరకవచ్చు, ఎల్లుండి దొరకవచ్చు, ఎల్లుండి రోజు దొరుకుతావు. నమ్మండి నమ్మకండి చూడండి, దొంగతనం చేసిన ఇవాళ దొరకపోవచ్చు, కానీ రేపు ఇంకో రోజు దొరుకుతాడు, ఇంకో రోజు ఇంకో మరొక రోజు దొరుకుతాడు. అట్లాగే మీరు కూడా ఏవైతే ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తే ఈరోజు ఐదు వందలు వచ్చినాయని మనం ఆశపడితే రేపు ఆటో డిపాజిట్ అయితే కేసు అయితే మనము కోర్టు చుట్టూ మన ఆటో అక్కడ సీజ్ అయిపోతుంది, మన ఆటో బయటకు రాకుండా ఇక్కడ రాకుండా అయిపోతుంది. అట్లా మాకు ప్రాక్టికల్ జరిగినాయి, మేము ఎస్ఐ చేసినప్పుడు అవి చేసినప్పుడు కాబట్టి మేము చెప్తున్నాను. ప్యాసింజర్ ఎక్కిన ఎక్కినప్పుడు ఇక్కడ పోతుందా బాబు అంటే మర్యాద కొద్దీ అమ్మ అమ్మానండి, అయ్యానండి, తాత అనండి, తప్పేం లేదు కదా. మనం కూడా ఒక సివిలియన్సే కదా. మీరు కూడా కొత్త ప్రదేశం పోయిననుకోండి, ఎక్కడికో మీరు హైదరాబాద్ పోయి మీకు ఇక్కడ పోయిన మీరు అట్లే మాట్లాడితే ఏమనిపిస్తుంది మీకు? మేము కూడా అరే వీడేంద్ర ఎట్లా మాట్లాడుతున్నాం అన్నట్టుగా ఒక మనకు భావం వస్తుంది, చెడు అభిప్రాయం వస్తుంది. కాబట్టి మరి మనం ప్యాసింజర్తో మాట్లాడినప్పుడు నువ్వు పోకుంటే పోక పర్వాలేదు, వస్తావు బాబు నేను రాను, మనకు వచ్చే ఓపిక లేదని చెప్పొచ్చు, మనకు నేను రాను అంత దూరం అని చెప్పొచ్చు, అందుకనే రాను అని రాసి మాట్లాడకుండా కొంచెం మర్యాద. అట్లాగే ఒక ఆటో డ్రైవర్ కరీంనగర్లో అది దాని మీద అని చెప్పేసి ఉండు, ఎక్కడ ఉన్నావు అంటే పలానా దగ్గర ఉన్నా సార్ అని. నువ్వు ఎట్లా కొంచెం అట్లా ఎట్లా చేసి టీ తాగినట్టు ఏదో కొంచెం ఎట్లా వేరే ఫోన్ మాట్లాడు, కొంచెం యాక్టింగ్ చేయి, నేను వచ్చేస్తాను లోపల చెప్పినాను. అతను ఇంకో ఫోన్ మాట్లాడినట్టు యాక్సిడెంట్ ముందు చేసే లోపల యాక్సిడెంట్ చేసింది. దొరికితే ఏం చేసింది, అలా దొంగ దొరికింది, ఒక ఆరు తులాల బంగారం ఇంకెంత క్యాష్ దొరికింది. చూడండి, అట్లా ఒక మీ ద్వారా కూడా ఒక సమాజం మంచి జరుగుతుంది, పోలీసు సహకరించినట్టు ఉంటారు. రేపు పొద్దున మీకు ఏదైనా చిన్న ఆపద అయినా కానీ పోలీసు వాళ్ళు కూడా మీకు సాయం చేస్తారు. జరిగిన విషయాలు చెప్తున్నాను. తర్వాత ఓవర్లోడింగ్, ఓవర్లోడింగ్ వల్ల కూడా ఏం చేస్తారు మీరు, ఇటు ఇద్దరిని అటు ఇద్దరు కూర్చొని పెట్టుకుంటున్నారు, ముందర యాక్సిడెంట్లు అవుతుంటాయి. అది కూడా చూసుకోండి. అనవసరంగా ఏదో పది రూపాయలు ఎక్కువ వస్తుంది నేను ఆశపడితే నువ్వు కంట్రోల్ తప్పు పోయి వేరే గుద్దుకున్నాడు అటు గుద్దుకొని చేసి చేస్తే మళ్ళీ కొంచెం పది రూపాయలు పది ఇరవై రూపాయలు లాస్ అయిపోతుంది.
అది కూడా చూసుకోండి. తాగి నడపకండి. లాస్ట్ ఇయర్ మన నిజామాబాద్ జిల్లానే మూడు వందల పద్దెనిమిది మంది చనిపోయినారు, ఆరు వందల డెబ్బై నాలుగు యాక్సిడెంట్ అయినాయి, మూడు వందల పద్దెనిమిది మంది చనిపోయినారు. ఎందుకంటే ఈ వాహనాలు జరుగుతున్నాయి, పిల్లలు నడుపుతూ ఉన్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నడుపుతూ ఉన్నారు, మొబైల్ ఫోన్ నడుపుతూ ఉన్నారు. మీరు చూడండి, మొబైల్ పెడుతున్నారు. ఒక నిమిషం పక్క ఆపుకొని మాట్లాడుకోండి, ఏం గొప్పలే మునిగిపోయేది. ఒక నిమిషం మాట్లాడినంత మాత్రాన ఒక నిమిషం కొరకు యాక్సిడెంట్ అయితే గంటల కొద్దీ హాస్పిటల్ పడిపోవాల్సింది, మనం పడిపోవాల్సింది, అంతేనా లేదా? కాబట్టి drink and drive mobile collector గారు అందరూ ఆటోలు రాంగ్ సైడే, తోపుడు బండ్లు రాంగ్ సైడే, సైకిల్ మోటార్ రాంగ్ సైడే, వాస్తవమే కదా? కాబట్టి మరి రాంగ్ సైడ్ నడపడం వల్ల ఏమవుతుంది, రైట్ సైడ్ పోయే వాళ్ళకి ఇబ్బందికరం అయితే చనిపోతారు. మన డిచ్పల్లి కట్టిన అయింది, అతను ఒక వెహికల్ రైట్ రైట్ రూట్లో పోతున్నాడు, సైకిల్ మోటార్ అతను, ఇంకో సైకిల్ మోటార్ రాంగ్ రూట్లో వస్తున్నాడు. వచ్చి ఏం చేసిండు, ఈయన రాంగ్ రూట్లో వస్తు ఈ రైట్ రూట్లో వస్తానని గుద్దినాడు. గుద్దగానే ఏం చేసినాడు ఆయన, రైట్ సైడ్ పడిపోయినాడు, రైట్ రూట్లో పోయినాడు, రైట్ సైడ్ పడిపోయాడు. పడిపోగానే ఏమి వెంటనే లారీ వచ్చింది, తలకాయ మిక్కిపోయింది. మొన్ననే రీసెంట్ ఒక పదిహేను రోజులు అవుతుంది చూడండి, ఇక్కడ ఎవరు తప్పు చేసినారు? రాంగ్ రూట్ అని తప్పు చేసినాడు. ఇక్కడ ఎవరు ప్రాణం పోయింది? రైట్ రూట్ అయిపోయింది. ఒక ప్రాణం మీరు కూడా చెప్తుండాలి, అయ్యి రాంగ్ రూట్లో ఎందుకు పోతున్నా బాబు, కరెక్ట్గా పో మీరు చెప్తుండాలి. అట్లా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇక్కడ ఉన్న జడ్జి మేడం కూడా అన్నది ఒకసారి, నేను ఇక్కడ నిజామాబాద్ పట్టణంలో బయటకు పోతే మళ్ళీ ఇంటికి వచ్చారు నా వెహికల్ ఎక్కడ తాకుతుందో అని భయం ఉన్నది, గీత గీత పడకుండా ఇంటికి రావాలని అని నమ్మండి నమ్మకండి. చాలా కేసు ఇక్కడ బండ్లు అంత రాంగ్ రూట్లు, mobile driving, triple riding, minor riding, దీనివల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా అట్లాంటివి చేయకండి, మొబైల్ డ్రైవింగ్ చేయకండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. ఇప్పుడు తాగినారనుకోండి ఫంక్షన్ కూడా ఆయన పడుకోండి రెండు మూడు గంటలు ఎందుకు వస్తారు? వేరే వాడి యాభై రూపాయలు వస్తున్నాయని రాసిన వస్తే పోలీసులు వస్తే జైలు పోతున్నారు. ఆ టెన్ పర్సెంట్ కూడా మనం మార్చడానికి ప్రయత్నం చేయాలి, మనం చూసి మనం హెచ్చరించాలి, ఈ పద్ధతి కాదు ఇట్లా ఉండాలి మనం చెప్తుండాలి. కాబట్టి మనందరి బాధ్యత ఏంటంటే ఎక్కడైతే పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడే పార్కింగ్ పెట్టండి. లేకపోతే ఇక్కడ హాస్పిటల్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర చూస్తే అది ఒక పద్మవ్యూహం అంటారు. ఎరికే కదా పద్మవ్యూహం అంటే మీకు అలా పోతుందని రాలేదు. అట్లా ఉంటే మన బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, నెహ్రూ గాంధీ గాంధీ చౌరస్తా, ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా, మనందరం కూడా మన బాధ్యతగా నిజామాబాద్ పట్టణంలో ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా సిస్టమేటిక్ పోవడానికి, మన వాహన సిస్టమేటిక్ పెట్టుకోవడానికి మీరు అందరూ సహకరించాలి. మా తరఫున మేము మిమ్మల్ని అందరినీ కూడా సిస్టమేటిక్ పెట్టాలని తిరుగుతూ ఉన్నాము. మీరు కూడా మాకు కోఆపరేట్ చేయాలి, మీరు చేస్తారని ఆశిస్తున్నాను. మరి యూనిఫాము అందరు కూడా మన ఆయన పెద్ద మనిషి చాలా చక్కగా చెప్పిండు, యూనిఫామ్ అనేది ఉండాలి. యూనిఫామ్ ఉంటేనే మీరు ఆటో డ్రైవరా వేరే. ఇప్పుడు సపోజ్ ఒక ఆటోలో అతను కూర్చున్నాడు అనుకోండి, ఆటో డ్రైవరా అతను ఇంకెవడైనా వచ్చి బయట వచ్చి కూర్చున్నాడా, మనకి ఎట్లా తెలుస్తా చెప్పండి. అట్లా యూనిఫామ్ వేసుకోండి అందరూ. ఏం కాదు, ఇప్పుడు మేము కూడా ఎండలు నిలబడి గంటల కొద్ది నిలబడతా ఉంటాము యూనిఫామ్ వేసుకొని, సమ్మర్ అయినా కానీ బందోబస్తులో నిలబడుతున్నాం లేదా? మీరు ఎందుకు లోపల లోపల కూర్చుంటారు, ఎండలు నిలబడతలేరు కదా. యూనిఫామ్ వేసుకోండి, రెండు కాకి చెక్కలు కొనుక్కుంటే అయిపోతుంది. కాకి మీరు రెండు మూడు కోసం మార్చుకోవచ్చు. ఒక డిసిప్లిన్ ఉంటుంది, ఒక సిస్టమేటిక్ అనేది ఉంటుంది. నేను అనేది అట్లా కూడా మీరు పాటిస్తారని మేము కోరగానే మీరు అందరూ వచ్చి ఇక్కడికి వచ్చినందుకు, మాకు సహకరించినందుకు మనందరం కలిసి నిజామాబాద్ పట్టణాన్ని యాక్సిడెంట్ లేని, యాక్సిడెంట్ జరగని జిల్లా కేంద్రంగా మనం అందరము ఉండాలని, దీన్ని మనందరం సహకారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ట్రాఫిక్ సిబ్బంది మీరు అందరూ కూడా ఎవరైనా అమర్యాదగా మాట్లాడితే మేము కూడా ఎవరో చెప్పండి, మేము కూడా వాళ్ళకి మేము మా పద్ధతిలో మేము చెప్తాము. ఒకసారి రెండుసార్లు మేము వాళ్ళకి మంచి పద్ధతులు చెప్తాము. మీరు కూడా ఆ పోలీసు వారికి సహకరించండి. ట్రాఫిక్ పోలీసు కూడా సిబ్బంది ఒక్కొక్కసారి ఇరిటేషన్ ఉంటుంది, అప్పుడే ఎవరైనా వచ్చి గొడవ పెట్టుకొని పోతున్నారు, మీరు అడుగు వచ్చి పెట్టాను కానీ ఎవరికైనా సహజంగా ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, మీరు కూడా పోలీసు సహకరించాలి, సిబ్బంది పోలీసు సిబ్బంది సహకరించాలి. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైతే మనము పార్కింగ్ ప్లేస్లో పెడదాం అనుకుంటున్నామో అక్కడనే నిలుపుకోండి, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద పెట్టకండి దయచేసి. నేను బాగా ఇబ్బందికరంగా అవుతుంది మనకి. ఓకేనా? Okay, thank you.
చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరికీ ఈజీ అయ్యేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా అందరు ఫాలో ఫాలో కావాలని, అనుసరించాలని చెప్పి కోరుచు ఈ మీటింగ్కు అందరూ పిలవగానే అందరూ మీటింగ్ అటెండ్ అయినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ మీటింగ్ని ఇంతవరకు ముగిస్తున్నాం. ఓకే.
ఇలానే మా ఆటో డ్రైవర్లకు సహకరించాలి సార్.
Okay, thank you.